అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం, ఆసరా దివ్యాంగులకి సంబంధించిన పథకం కొత్త పెన్షన్లు 4016, 6016 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త తెలియజేసింది. ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా పూర్తిస్థాయి సమాచారాన్ని ఆసరా పెన్షన్కి సంబంధించి తెలుసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. చాలా రోజుల నుండి కూడా పెన్షన్లు రాక అయోమయం అయితే అవుతున్నారు. దీంతో పాటుగా డిసెంబర్ నెలకి సంబంధించిన పాత పెన్షన్లను కూడా ప్రభుత్వం అందించలేదని ఆందోళన చెందుతున్నారు. అంటే డిసెంబర్ నెల పెన్షన్ అంటే మనకి అక్టోబర్ది నవంబర్లో ఇస్తున్నారు, నవంబర్ది డిసెంబర్లో ఇవ్వాలి. కానీ డిసెంబర్లో ఇంకా నవంబర్ పెన్షన్ రాలేదు అని చెప్పి అంటున్నారు. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు పెన్షన్ అందిందా అందలేదా, అందితే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పి. ఇక ఒక స్టేట్మెంట్ వచ్చింది ఈరోజు, జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం వివిధ పథకాలను తీసుకురాబోతుందని. అయితే Telangana రాష్ట్రంలో కొత్త పెన్షన్ విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రజాపాలన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారుల నుండి అప్లికేషన్లను, దరఖాస్తులను తీసుకుంది. ఏమని, మీకు అర్హత కలిగి ఉంటే దరఖాస్తు చేసుకోండి అని. అయితే ఇలా సుమారుగా 80 లక్షల అప్లికేషన్ల వరకు ఆసరా చేయూత పథకం కోసం వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో కొత్త పెన్షన్లు 10 లక్షల వరకు మంజూరు చేయబోతున్నారనే సమాచారం కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా 3 లక్షల పెన్షన్లు అనర్హతతో కూడా దివ్యాంగుల పెన్షన్లను చాలామంది వరకు పొందుతున్నారని, దొంగ సర్టిఫికేట్లతో మెడికల్ సర్టిఫికేట్ల రూపంలో క్రియేట్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి నయమైనా కూడా పెన్షన్ లబ్ధి జరుగుతుంది అనేది అధికారులు గుర్తించారనే సమాచారం తెలుస్తుంది. వాళ్ళ పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలనే ఆలోచనలో ఉంది అని అయితే విశ్వసనీయంగా తెలుస్తుంది. దానిపైన కూడా త్వరలో అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో మొత్తానికి కొత్త పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇటు దివ్యాంగుల పెన్షన్లను మొత్తాన్ని త్వరలోనే పెంచబోతున్నామని మంత్రి సీతక్క గారు ఇప్పటికే ఒక ప్రకటన కూడా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇదే పథకాన్ని జనవరి నెలలో ప్రారంభించడానికి కసరత్తు చేస్తుందనే సమాచారం కూడా తెలుస్తుందన్నమాట. కొత్త సంవత్సరం 2025లో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచ్ అలాగే వార్డు మెంబర్ ఎన్నికలు నిర్వహిస్తున్న నేపథ్యంలో, వీటితో పాటుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా వస్తున్న నేపథ్యంలో ఏదైతే ఎన్నికల హయాంలో ప్రకటించిన హామీలు ఉన్నాయో, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, 4016, 6016, ఇలా 6000 రూపాయల 25 లక్షల కుటుంబాలకి సంబంధించి సాగులేని భూమి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి ఈ పథకాలన్నిటికీ సంబంధించిన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయనుందనే సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే చెప్పుకోవచ్చు Telangana రాష్ట్రంలో. ఇక డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ విషయానికి వస్తే ఇప్పటికే చాలా గ్రామాలలో ఈ పెన్షన్కి సంబంధించి ఆందోళన మొదలైందని అయితే తెలుస్తుంది. కేవలం 70% గ్రామాలలోనే పెన్షన్ అందిందనే సమాచారం తెలుస్తుంది. కానీ ఇంకా 30% వరకు పెన్షన్లు అందలేనట్టుగా సమాచారం తెలుస్తుంది మన కామెంట్లు చూస్తుంటే. కానీ నేను తెలుసుకున్న కొన్ని ప్రాంతాలలో సమాచారం మేరకైతే ఇంతవరకు నిధులు రాలేదనే సమాచారం అయితే తెలుస్తుంది. సో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు పెన్షన్ వస్తేనేమో ఎస్ అని, లేదంటేనేమో నో అని. ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాము. సో మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకుంటే మీలాంటి వారు ఎంతమంది ఉన్నారనేది కూడా తెలియడానికి ఆస్కారాలు అయితే ఉంటాయి. ఒకవేళ రేపు పెన్షన్ అందినా కూడా వీడియోని ఓపెన్ చేసి వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ సమాచారాన్ని తెలియజేయండి. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా తెలియజేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.